Hi friends, welcome back to AS Latest Collections. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ ఒక వీడియోకి అయితే గివ్ అవే గిఫ్ట్ తీసేది ఉందండి. ఈ ఇయర్ రింగ్స్ అయితే నేను గివ్ అవే గిఫ్ట్ అని చెప్పాను. సో వీడియో ఎండింగ్లో అయితే నేను గివ్ అవే అనేది అనౌన్స్ చేసేస్తాను. సో కొంచెం మొబైల్ ప్రాబ్లం వల్ల ఈ మధ్య గివ్ అవేస్ అనేది నేను పెట్టలేదు. సో ఇప్పటి నుండి అయితే రెగ్యులర్గా గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుంది. సో ఈ వీడియోకి అయితే నేను గివ్ అవే గిఫ్ట్ ఇస్తానని చెప్పాను. ఇదిగోండి. ఓకే, సో వీడియో ఎండింగ్లో అయితే 103 కామెంట్స్ అయితే వచ్చాయండి. నేను వీడియో ఎండింగ్లో అయితే గివ్ అవే అనేది అనౌన్స్ చేసేస్తాను. సో ఎవరు స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. అండ్ ఈ రోజు వచ్చేసి నెక్ సెట్స్ కలెక్షన్ అండి. Any neck set just for ₹450, free shipping అండి. లాస్ట్ టైం ₹450 నేను నెక్ సెట్ వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలామంది బుకింగ్ చేసుకున్నారు. సో మళ్ళీ అయితే విత్ న్యూ మోడల్స్ అయితే మళ్ళీ ఆఫర్ అయితే తీసుకొచ్చాను. సో ఈరోజు కూడా మీరు ఏ నెక్ సెట్ తీసుకున్నా సరే just for ₹450, that too free shipping all over India అండి. చాలా అంటే చాలా best offer. So year ending offer అనుకోండి, క్రిస్మస్ ఆఫర్ అనుకోండి. సో ఎవ్వరు స్కిప్ మిస్ చేసుకోకుండా కావాలి అనుకుంటే మాత్రం ఇమీడియట్గా బుకింగ్ చేసేసుకోండి. సో కొన్ని న్యూ మోడల్స్ ఉన్నాయి, కొన్ని అయితే రీస్టాక్ చేయించాను అనమాట. సో ఫస్ట్ కలెక్షన్ ఒకసారి బుకింగ్ ప్రాసెస్ చెప్పేస్తానండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. PhonePe or Google Pay through amount pay చేసుకుని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. పేమెంట్ నెంబర్, బుకింగ్ నెంబర్ వచ్చేసి సేమ్ నెంబర్. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ 9010718581 నెంబర్కి WhatsApp చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాకే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. 2 days timing for dispatching and 6 to 8 working days for delivery అనమాట. ఓకే, అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీ అండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉంటే మాత్రం రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్ ఉంటుంది. Without unboxing video, no return, no exchange, okay? In case damage ఉంటేనే రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్ ఉంటుందండి. మళ్ళీ ప్రోడక్ట్ నచ్చలేదు అలా అంటే కుదరదు, ఎందుకంటే మీకు వీడియోలో చూపించిన ప్రోడక్టే వస్తుంది. ఓకే, నా ఇప్పటి వరకు అయితే అసలు ఎవరు నచ్చలేదు అన్నట్టయితే క్లెయిమ్ చేయలేదు. ఓకే, సో ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో ఉన్న నెక్ సెట్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. Big size pendant with complete uncut stones అనమాట. జస్ట్ పికాక్ డిజైన్ వస్తుంది, గాడ్ మోటివ్స్ అయితే ఏం లేవు. పైన చూసుకున్నట్టయితే మనకి ఇలాగ చైన్ వచ్చేసి మధ్యలో ఇలా ఫ్లవర్ షేప్లో వచ్చేస్తుంది అనమాట. కంప్లీట్ వైట్ స్టోన్స్ అన్నీ కూడా అన్కట్స్లో వచ్చేస్తాయి. Premium quality matte. Back side length అయితే బిగ్ సైజ్ వస్తుంది కాబట్టి లెంత్ అనేది కూడా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా జస్ట్ లైక్ స్టడ్ టైప్లో వచ్చేస్తాయి. కింద వచ్చేసి మనకి వైట్ పర్ల్స్ అనమాట. చాలా బాగుంటుంది. Push back ear rings and ఇది హుక్ కూడా ఇలా మధ్యలోనే వచ్చేసింది అనమాట. సో ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫర్ ₹450 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు shipping charges near about 70 to 80 rupees దాకా పడుతుందండి. సో ఎంత బెస్ట్ ప్రైస్ అంటే, కావాలి అనుకున్న వాళ్ళైతే ఇమీడియట్గా బుకింగ్ చేసుకోండి. ₹450 free shipping all over India. Okay, and next వచ్చేసి ఒక మినీ చోకర్స్లో బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్, చాలా బాగుంది. సింపుల్గా కిడ్స్, అడల్ట్స్ ఎవరైనా పెట్టుకోవచ్చు. సింపుల్గా మనం గోల్డ్ నెక్లెస్ పెట్టుకున్న లుక్లో అయితే ఉంటుంది. టూ కలర్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. బిగ్ సైజ్ అండి, అన్నీ కూడా అడల్ట్ సైజే. ₹450 చిన్న సైజ్ ఉంటాయి అని అస్సలు అనుకోవద్దు. అన్నీ కూడా అడల్ట్ సైజే. హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకి కూడా వచ్చేస్తుంది. Premium quality matte with complete white stones అనమాట. ఫ్లవర్ షేప్ వచ్చేసింది. దీంట్లో గాడ్ మోటివ్స్ కానీ యానిమల్ మోటివ్స్ ఏమీ లేవన్నమాట. సో ఎవరైనా బుకింగ్ చేసేసుకోవచ్చు. మధ్యలో వచ్చేసి మనకి డార్క్ రెడ్డిష్ పింక్ కలర్లో స్టోన్ వచ్చేస్తుంది. పైన ఇక్కడ మనకి ఇలాగా సింపుల్గా సీజెడ్ స్టోన్స్ ఇచ్చేసారు. So mini choker style chain వస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలాగా సింపుల్ ఇయర్ రింగ్స్. ఇదిగోండి, స్టోన్ క్వాలిటీ చూడొచ్చు మీరు, ఎంత షైనీగా ఉందంటే చాలా బాగుంటుందండి. నెక్కి పెట్టుకుంటే మాత్రం సింపుల్గా, ఓవర్గా కనిపించొద్దు, సింపుల్గా ఉండాలి అనుకున్న వాళ్ళైతే హ్యాపీగా బుక్ చేసుకోండి. మీ దగ్గర ఏదైనా గోల్డ్ లాంగ్ చైన్తో పాటు పేరప్ చేసి వేసుకున్నా కూడా సూపర్గా కనిపిస్తుంది. Just for ₹450 free shipping all over India. Free shipping కూడా ఫ్రీనే అండి ఆల్ ఓవర్ ఇండియా. సో అందుకే మిస్ చేసుకోవద్దు అస్సలు. So next with purple colour, మధ్యలో డార్క్ పర్పుల్ కలర్లో వస్తుంది, సింపుల్ ఫ్లవర్ డిజైన్తో. Okay, big size, adult size and earrings. Okay, just for ₹450 free shipping all over India. And next వచ్చేసి హార్ట్ షేప్లో అండి. ఇందాక చూసింది ఫ్లవర్ షేప్ కదా, ఇది హార్ట్ షేప్లో అనమాట. చాలా బాగున్నాయి ఈ పీసెస్ అయితే. ఇందులో కూడా టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, రెడ్ అండ్ గ్రీన్, టూ కలర్స్లో అయితే అవైలబుల్ ఉంది.
అసలు స్టోన్స్ క్వాలిటీ అయితే హైలైట్గా వస్తుందండి ఈ మధ్య. ఇదిగోండి గ్రీన్ స్టోన్ చూడండి. అండ్ వైట్ స్టోన్స్ అన్నీ కూడా అన్కట్స్లో వచ్చేస్తాయి. ప్రీమియం, సారీ, వైట్ స్టోన్స్ అన్నీ కూడా సీజర్స్ అండి. Premium quality matte mini choker లాగా ఉంటుంది. And ear rings, push back ear rings అండి. అన్నీ కూడా పుష్ బ్యాక్ ఇయర్ రింగ్సే. ఓకే, చాలా మంచి షైనింగ్తో ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మనకి ఇయర్ రింగ్స్ కాస్ట్ త్రీ సింపుల్వి తీసుకున్నా కూడా 350 to 400 rupees దాకా ఉందండి మార్కెట్లో. సింపుల్గా మీరు ఇలాంటి ఇయర్ రింగ్స్ తీసుకోవడానికి వెళ్ళినా కూడా 350 రూపీస్ ఛార్జ్ చేస్తారు ఈజీగా. సో ఎంత బెస్ట్ ఆఫర్ మీరే చూడొచ్చు. Just for 450 rupees, that too free shipping అండి. హోమ్ డెలివరీ వచ్చేస్తుంది. సో టైం సేవ్ అనమాట. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి డార్క్ పింక్, రెడ్డిష్ పింక్ అనమాట. రెడ్ అండ్ పింక్ కాంబినేషన్ లాగా వస్తుంది స్టోన్. ఓకే, ఇలా వచ్చేస్తుంది అనమాట. Premium quality matte, adult size. So ear rings వచ్చేసి ఇలా. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి. స్టోన్ క్వాలిటీ కానీ మెటల్ క్వాలిటీ హైలైట్గా ఉందండి. Premium quality, just for 450 rupees, free shipping all over India. Okay, and next వచ్చేసి మనకి నాను సెట్స్లో ఈ మోడల్ అండి. మళ్ళీ రీస్టాక్ చేయించాను. వీటికైతే చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎన్నిసార్లు రీస్టాక్ చేయించినా సరే అయిపోతున్నాయి. సో క్వాలిటీ చాలా బాగుందండి. ఈ ప్రైస్కి అయితే బెస్ట్ క్వాలిటీ అని చెప్తాను. ఇందులో కూడా 2 కలర్స్లో అయితే రీస్టాక్ అయ్యాయి మళ్ళీ, గ్రీన్ అండ్ రెడ్. ఈ 2 కలర్స్లో అయితే మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. బ్యాక్ చైన్స్ వేసిస్తానండి అన్నిటికీ కూడా. చైన్స్ లేని వాటి అన్నిటికీ కూడా ఈ సైజు చైన్ అనేది వస్తుంది. ఓకే, విత్ బ్యాక్ చైనే ప్రైస్. ఇదిగోండి వైట్ స్టోన్స్ అయితే చాలా బాగా వచ్చాయి అసలు. సింపుల్ డిజైన్ అనమాట. ప్రీమియం క్వాలిటీ వస్తుంది. మ్యాట్లో ప్రీమియం క్వాలిటీ. బ్యాక్ చైన్ అనేది వేసిస్తాను. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా గ్రాండ్గా వచ్చాయి. 450 రూపీస్ ఓన్లీ ఇయర్ రింగ్స్కే పెట్టొచ్చండి, అంత బాగున్నాయి. Just for 450 rupees, that too free shipping all over India. ఇవి అయితే ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి. మీరు కావాలి అనుకుంటే ఎక్కడైనా సెర్చ్ చేయండి, ఇంత తక్కువ ప్రైస్లో అయితే అస్సలు లేవు.
నెక్స్ట్ వచ్చేసి with red colour. So red colour కూడా చాలా బాగుంది. మీరు చైన్ కూడా చూడొచ్చు, నాను పట్టి కూడా ఎంత బాగుంది అసలు. క్వాలిటీ చాలా బాగుందండి. ఈ ప్రైస్కి అయితే ఈ క్వాలిటీ అనేది చాలా బెస్ట్ ఆఫర్ అనమాట. Just for 450 rupees, free shipping all over India. Red colour stone అయితే అద్దరిపోయింది అసలు. 450 rupees, free shipping all over India. And next వచ్చేసి మనకి ఇది ఒక నెక్ సెట్ అండి. ఇందులో అయితే సింగిల్ కలరే ఉంది. లాస్ట్ టైం ఇది 550 రూపీస్కి సేల్ చేసాము, మల్టీ కలర్స్ వచ్చింది. బట్ ఇప్పుడైతే సింగిల్ కలర్ వైట్ కలర్లో వస్తుంది స్టోను. వాటర్ షేడ్లో వచ్చినట్లు light ash colour white combination లాగా ఉంటుంది. బ్యాక్ సైడ్ చైన్ వేసిస్తాను దీనికి కూడా. సో సింపుల్ ఇయర్ రింగ్స్, మంచి గోల్డ్ రెప్లికా డిజైన్ అండి. ఇదిగోండి ఇలా వస్తుంది నెక్ సెట్ అయితే సింపుల్గా ఉంటుంది. లక్ష్మీ అమ్మవారి necklace just for 450 rupees, free shipping all over India. Only 450 rupees, free shipping all over India. And next వచ్చేసి సిల్వర్లో అండి. ఫర్ the first time సిల్వర్లో 450 rupees neck set. మీరు సిల్వర్ పాలిష్ మీరు ఎక్కడైనా వెళ్ళండి, స్టార్టింగ్ ప్రైజే 600 రూపీస్ చెప్తారు. చాలా సెర్చ్ చేస్తే ఈ ప్రైస్లో దొరికాయండి సిల్వర్లో అయితే. కానీ డిజైన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. తక్కువ ప్రైస్ అయినా కూడా సేమ్ డైమండ్ రెప్లికా. ఒక డైమండ్ నెక్ సెట్ వేసుకుంటే ఎంత గ్రాండ్ లుక్ వస్తుందో అంత గ్రాండ్గా కనిపిస్తుందండి. ఇవి అయితే అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, అంత బెస్ట్ ప్రైస్. స్టాక్ అయితే లిమిటెడ్ స్టాకే ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. With green colour stone, silver polish, premium quality ఉంటుంది. సింపుల్ డిజైన్ అండి, చాలా బాగుంది అసలు డిజైన్ అయితే. ఏదైనా లాంగ్ ఫ్రాక్స్ అలా వేసుకొని ఒక్క సింపుల్గా ఇది ఒక చైన్ వేసుకున్నా చాలు. అసలు సిల్వర్ పాలిష్లో అస్సలు ఈ ప్రైజ్కి దొరకదండి, బట్ చాలా రేర్ అనమాట. ఇదిగోండి లుక్ వైజ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే, అడల్ట్ సైజే వస్తుందండి, మీరు చూడొచ్చు, పెద్దగానే ఉంటుంది. ఓకే, ఇక్కడ చైన్ డిజైన్ అనేది చాలా బాగా వచ్చింది. పైన సింగిల్ లైన్ చైన్స్, కింద ఇలా డ్రాప్ షేప్లో ఇచ్చారు కాబట్టి నెక్కి పెట్టుకుంటే లుక్ అయితే అద్దరిపోతుంది అసలు. Just for ₹450, free shipping all over India. Quality అయితే మంచి ఫస్ట్ క్వాలిటీ అండి. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. ₹450, free shipping all over India. ఇందులోనే with dark pink colour stone, with dark pink. Okay, కిడ్స్కి పెట్టిన, యంగ్స్టర్స్ పెట్టుకున్న, అడల్ట్స్ ఎవరు పెట్టుకున్నా సూపర్గా ఉంటుంది లుక్ అయితే. Ear rings dark pink colour, only two colours available ఉన్నాయి. ఇందులో కలర్స్ అయితే లేవు. సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుకింగ్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ₹450, free shipping all over India. Okay, and next వచ్చేసి మనకి ఈ మోడల్ అండి. అసలు ఈ మోడల్కి కూడా చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది లాస్ట్ టైం వీడియోలో. సో మళ్ళీ అయితే రీస్టాక్ చేయించాను. సో టూ కలర్స్లో అయితే అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి కంప్లీట్ పింక్, ఇది వచ్చేసి మల్టీ కలర్లో వస్తుంది. ఇది పెండెంట్ చూడండి, క్వాలిటీ చూడండి, స్టోన్ క్వాలిటీ చూడొచ్చు, చాలా బాగుంది. అండ్ దీంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే పెండెంట్ రిమూవబుల్ అండి. ఇదిగో pendant removable, back side hook వస్తుంది కాబట్టి మీరు ఏదైనా ఓన్లీ ఏదైనా బీడ్స్కి అయినా సెట్ చేసి వేసుకోవచ్చు. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా స్టడ్ టైప్లో వస్తాయి. ఓకే, మంచి షైనింగ్తో ఉందండి, స్టోన్ క్వాలిటీ బాగుంది. అండ్ చైన్ కూడా ప్రీమియం క్వాలిటీ మ్యాట్ వస్తుందండి. ఈ నాను పట్టికి కూడా మీ దగ్గర వేరే ఏదైనా పెండెంట్ ఉంటే దానికైనా మీరు అటాచ్ చేసి వేసుకోవచ్చు. ఇది కంప్లీట్ పింక్లో వస్తుంది. Just for ₹450, free shipping all over India with removable pendant అండి. ₹450, that too free shipping all over India. And next వచ్చేసి ఇది నవరత్నాల్లో వచ్చేస్తుంది. ఇది మల్టీ కలర్ స్టోన్స్తో, ఇది కూడా రిమూవబుల్ పెండెంట్ అండి. ఓకే, ఇది బ్యాక్ సైడ్ చైన్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా best offer, just for ₹450, free shipping all over India. Okay, so ఇది కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక చౌకర్ అండి.
దీనికైతే బ్యాక్ సైడ్ థ్రెడ్డే వస్తుంది. చైన్ వేస్తే ఇది కరెక్ట్ నెక్కి సెట్ అవ్వదు అనమాట. చౌకర్స్కి అయితే థ్రెడ్డే పెట్టుకోవాలి. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అంటే ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. Micro gold plated, completely micro gold plated. మధ్యలో పింక్ స్టోన్ వస్తుందన్నమాట. ఫ్లెక్సిబుల్ ఉంటుందండి. ఇదిగోండి మీరు చూడొచ్చు, ఈ సైజు నుండి ఈ సైజు వరకు, చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా పెట్టుకోవచ్చు. మధ్యలో లింక్స్ వస్తాయి కాబట్టి చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది. ఓకే, ఇదిగోండి ఈ సైజు నుండి ఇంత బ్రాడ్గా పెట్టుకోవచ్చు. కింద అన్ని వైట్ పర్ల్స్ వచ్చేస్తాయి. క్వాలిటీ అయితే మంచి మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అండి. ఇదిగోండి ఇయర్ రింగ్స్ అయితే ఇలా చాంద్బాలి డిజైన్లో with complete CZ stones. Actual price అయితే మీకు 650 రూపీస్ దాకా ఉంటుందండి. ఒకటే పీస్ ఉంది, సో అందుకే క్లియరెన్స్లో ఆఫర్ ప్రైస్ పెట్టేశాను. 450 rupees, free shipping all over India. Only 450 rupees అండి. ఓకే, ఆఫర్ ప్రైస్ ఇదైతే అసలు మిస్ చేసుకోవద్దు. 450. ఈ మోడల్ తీసుకున్న వాళ్ళకి ఐడియా ఉంటుందండి వీటి ప్రైస్ ఎలా ఉందో. ఈజీగా మీకు మార్కెట్ ప్రైస్ 650 రూపీస్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదొక మోడల్ అండి. ఇదైతే 100% రికమెండెడ్ పీస్ అండి. 450 రూపీస్కి చాలా బాగుంటుంది. సో ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. మధ్యలో లక్ష్మీ అమ్మవారు, చుట్టూ సైడ్స్కి పికాక్స్ వచ్చేసి మధ్యలో ఇలా స్క్వేర్ షేప్లో వచ్చేస్తుంది స్టోన్స్ అనేవి. చాలా గ్రాండ్ లుకింగ్ కూడా ఉంటుందండి. ఓకే, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. మంచి బిగ్ సైజ్లో వచ్చేస్తుందండి. 450 రూపీస్కి మంచి గ్రాండ్ లుక్ అయితే ఇస్తుంది. Just for 450 rupees, free shipping all over India. Okay, so ఇది కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్స్ అయితే పెట్టేయండి. బెస్ట్ ఆఫర్లు అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఎవ్వరు అంటే ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. సో గివ్ అవే అనేది తీసేద్దాం. సో ఈ వీడియోకి అయితే చెప్పాను, 103 కామెంట్స్ అయితే వచ్చాయి.
సో అందరూ ఫాస్ట్గా లైక్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఎంత లైక్ కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. సో ఈ రోజు అయితే కంప్లీట్ హెవీ నెక్ సెట్స్ అండి. సింపుల్వి కూడా ఉన్నాయి, అయితే చేసేయండి. సో ఈ రోజు అయితే కంప్లీట్ హెవీ నెక్ సెట్స్ అండి, సింపుల్వి కూడా.
సో 103 కామెంట్స్ అయితే వచ్చాయండి. సో యూట్యూబ్ సారీ కామెంట్ పిక్కర్ ద్వారా తీస్తాను.
సో నెక్స్ట్ అయితే మనకి నెక్స్ట్ వీక్ నుండి కంపల్సరీ రెగ్యులర్గా అయితే గివ్ అవేస్ ఇస్తాను. రేపు అప్లోడ్ చేసే వీడియోలో కూడా నేను గివ్ అవే అనేది అనౌన్స్ చేస్తాను. గివ్ అవే అనేది గిఫ్ట్ అనేది పెడతాను అనమాట. సో అందరూ ఫాస్ట్గా లైక్స్ అయితే ప్లే చేసేసుకోండి. అండ్ అలాగే మీది ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కంపల్సరీ కామెంట్ చేయాలండి. Okay, and so get YouTube comments, 102 comments అయితే వచ్చాయి. సో విన్నర్ ఎవరో చూద్దాము. విన్నర్ వచ్చేసి Chaitu 393, like number 3, beautiful collection అని అయితే పెట్టారు. Congratulations madam. So మీ లైక్ నెంబర్ అండ్ అలాగే ఇలా ఇయర్ రింగ్స్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో మెసేజ్ అనేది పెట్టేయండి. అండ్ వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అండి. అండ్ అలాగే గివ్ అవేలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you very much. So ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much అండి ఫర్ వాచింగ్ my video.